ఏపీలో work from home work from home ప్రాంతాలను గుర్తిస్తున్న ప్రభుత్వం. నిరుద్యోగులు, ప్రత్యేకంగా మహిళలు ఇంటి వద్దే ఉండి IT, ఇతర అనుబంధ రంగాల్లో ఉద్యోగాలు చేసుకునేందుకు వీలుగా పని ప్రాంతాలు గుర్తించాలని జిల్లా కలెక్టర్లకు ప్రభుత్వ కార్యదర్శి కాటమనేని భాస్కర్ ఆదేశాలు జారీ చేశారు. స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా నిరుద్యోగులు, మహిళలు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు చేసుకునేలా ప్రభుత్వ చర్యలు చేపట్టిందన్నారు. ముందుగా గ్రామ వార్డు సచివాలయాల పరిధిలో ముఖ్యంగా మహిళలు పనిచేసుకునేందుకు వీలుగా ఉండే అనువైన ప్రాంతాలను గుర్తించాలని భాస్కర్ సూచించారు. మౌలిక సదుపాయాలు ఉండేలా ఆయా ప్రాంతాలను ఎంపిక చేయాలన్నారు. నిరుద్యోగులకు IT, వివిధ రంగాల్లో ఉపాధి కల్పించి కల్పిస్తున్నట్లు తెలిపారు. దీంతోపాటు ప్రతి పట్టణంలో IT space ఏర్పాటు చేయాలని కూడా లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా సర్వే చేసి అనువైన పని ప్రాంతాలను ఎంపిక చేయను చేయాలన్నారు. పైలట్ ప్రాజెక్టు కింద ముందుగా విజయవాడ నగరంలో వర్క్ స్పేస్ను గుర్తించాలన్నారు. ఈ ప్రక్రియ వచ్చే నెల పది నాటికి పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. గత ఎన్నికల ప్రచారంలో సీఎం చంద్రబాబు IT రంగంలో వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు కల్పిస్తామని, ప్రత్యేకంగా మహిళలు కూడా పనిచేసే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ప్రత్యేకంగా పీ ఫోర్ సర్వే అని చెప్పేసి జరుపుతున్నారు. ఈ పీ ఫోర్ సర్వేలో భాగంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం ప్రత్యేకంగా నిరుద్యోగుల సర్వే అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.